నమస్తే అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా kaccha mango candy రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనం ఈ సమ్మర్లో ఎంత హెల్త్కి మంచిది కాకపోయినా సరే ఎక్కువ మంది ఇష్టపడేది ఐస్ క్రీమ్స్నే. సో అవి బయట ఏదేదో పౌడర్స్, లిక్విడ్స్ కలిపి చేస్తారు కాబట్టి మనం ఇంట్లోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ kaccha mango candy ice cream చేసుకోవడానికి మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఓన్లీ ఒక మామిడికాయ ఉంటే సరిపోతుంది. మనం ఇంటిల్లిపాదికి హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. మరి లేట్ ఎందుకు, ఎలా చేయాలో చూద్దాం రండి. నేను ఇక్కడ ఒక మిక్సర్ జార్ తీసుకుంటున్నాను. మిక్సర్ జార్లోకి ఇలా పొట్టు వలిచి ముక్కలుగా కట్ చేసుకున్న 2 కప్పుల వరకు మామిడికాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువగా చేయాలనుకుంటే మీరు క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇలా క్లీన్గా వాష్ చేసి ఇలా పీసెస్గా కట్ చేసుకున్న 2 కప్పుల మామిడికాయ ముక్కలను మిక్సర్ జార్లోకి తీసుకుంటున్నాను. ఇందులోకే 2 టేబుల్ స్పూన్ల వరకు పుదీనా ఆకుని కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ వాటర్ ఏమీ లేకుండా ఫస్ట్ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక దీనిలోకి వాటర్ యాడ్ చేస్తే అప్పుడు బాగా గ్రైండ్ అవుతుంది. సో ఇలా ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాక అంతా కలిపి దీంట్లోకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న 2 కప్పుల మామిడికాయ ముక్కలకి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని మీకు ఎంత వీలైతే అంత మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ప్యూరీని స్ట్రైనర్ సహాయంతో కానీ లేదా ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఇలా ఒక గిన్నె మీద స్ట్రైనర్ని పెట్టి దానిపైన నేను కాటన్ క్లాత్ని కూడా పరుస్తున్నాను. మనకు చిన్న చిన్న ఏమైనా పార్టికల్స్ ఉంటే అవి జ్యూస్ లోపలికి వెళ్ళకుండా. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ మొత్తాన్ని ఆ క్లాత్లోకి వేసి అందులోకి మనకి ఎంత వీలైతే అంత వరకు ఇలా దాంట్లో ఉన్న జ్యూస్ అంతా ఇలా కలెక్ట్ చేసుకోవాలి. నేను తీసుకున్న 2 కప్పుల మామిడికాయలకి నాకు ఇక్కడ 7-8 వరకు క్యాండీస్ ప్రిపేర్ అవుతాయండి. ఇలా ఈ మామిడికాయ పిప్పి ఉంటుంది కదా, అది తీసి పక్కన పడేయండి. ఇలా జ్యూస్ మాత్రం కలెక్ట్ చేసుకోవాలి. ఇలా కలెక్ట్ చేసుకున్న జ్యూస్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి 2/3 కప్ వరకు పంచదారని తీసుకుంటున్నాను. మీరు తీసుకున్న మామిడికాయ పులుపును బట్టి పంచదార అనేది యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు తీసుకున్న మామిడికాయ అనేది పులుపు ఎక్కువగా ఉంటే 1-2 టేబుల్ స్పూన్ల వరకు ఇంకా పెంచుకోవచ్చు షుగర్ క్వాంటిటీని. నెక్స్ట్ ఈ షుగర్ని ఈవెన్గా పరిచాక ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ కార్న్ఫ్లోర్ ఉంటేనే మనం చేసే ఐస్ క్రీమ్ అనేది స్మూత్గా జ్యూసీగా వస్తుంది. నెక్స్ట్ ఈ పంచదారలోకి మనం ఇందాక కలెక్ట్ చేసి పెట్టుకున్న మామిడికాయ జ్యూస్ ఉంది కదా, దాన్ని వేసేసి ఉండలేమీ లేకుండా ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టి పంచదార అంతా కరిగే వరకు దీన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోండి.
ఇలా కొంచెం పంచదార కరుగుతున్న టైంలోనే మనం దీనిలోకి ఒక అరబద్ద వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకే చిటికెడు ఉప్పుని, అలాగే మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే వెనిలా ఎసెన్స్ని లేదా మ్యాంగో ఎసెన్స్ ఉంటే మ్యాంగో ఎసెన్స్ని వేసుకోవచ్చు. నేను ఇక్కడ మ్యాంగో ఎసెన్స్ని యూజ్ చేస్తున్నానండి. ఎసెన్స్ వేయడం వల్ల మనం ప్రిపేర్ చేసే ఐస్ క్రీమ్కి మంచి అరోమా వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి మనం తీసుకునే ఐస్ క్రీము కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి ఒక 2-3 చుక్కల వరకు గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఈ గ్రీన్ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని దీన్ని ఎక్కువగా అస్సలు మరిగించొద్దండి, ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. దీన్ని మనం ఎక్కువగా మరిగించేస్తే మనకి క్యాండీస్ అనేవి ఫామ్ అవ్వవు. సో ఇలా ఒక్కసారి ఒక పొంగు వచ్చాక అంతా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కంప్లీట్గా చల్లారే వరకు పక్కన ఉంచేయండి. ఇది కంప్లీట్గా కూల్ అయ్యాక దీని టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది, కొంచెం ఇది చిక్కబడుతుంది. ఇప్పుడు నేను ఐస్ క్రీమ్ మౌల్స్ ఏమీ లేకుండా ఇలా మనం రెగ్యులర్గా యూజ్ చేసే గ్లాసెస్ కప్స్లో ఐస్ క్రీమ్స్ని ప్రిపేర్ చేయబోతున్నాను. మీ దగ్గర in case ice cream moulds ఉంటే మీరు వాటిలోనే వేసుకోవచ్చు. ఇలా నేను తీసుకున్న మొత్తం 3-4 గ్లాసెస్లోకి ఈ జ్యూస్ని అంతా వేసేస్తున్నాను. ఇలా జ్యూస్ని అంతా వేసేసి నెక్స్ట్ వీటిలోకి పైన కవరు లేదా మీ దగ్గర అల్యూమినియం ఫాయిల్ ఉంటే దాంతో ఇలా క్లోజ్ చేసేసి ఇలా థ్రెడ్ కట్టేయండి. నేను తీసుకుంది పైన కవర్ కాబట్టి ఇలా నాకు థ్రెడ్ కట్టాల్సి వస్తుంది. ఇన్ కేస్ మీ దగ్గర రబ్బర్ బ్యాండ్స్ ఉంటే అవి కూడా పెట్టొచ్చు, లేదా మీ దగ్గర అల్యూమినియం ఫాయిల్ ఉంటే దాంతో అయితే ఇంకా ఈజీగా వస్తుంది. ఇలా అన్నింటినీ కవర్తో క్లోజ్ చేశాక పైన చిన్నగా ఘాటు పెట్టుకుంటున్నాను. అన్ని కవర్స్కి ఇలానే చిన్నగా ఘాటు పెట్టుకుంటున్నాను. ఇలా ఘాటు పెట్టుకొని ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్స్ని ఇప్పుడే ఆ ఘాట్లోకి పెట్టేస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనము దీన్ని తర్వాత ఒక 6 to 8 hours పాటు ఫ్రీజర్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని నేను ఫ్రీజర్లో 6 to 8 hours పాటు వీటిని వదిలేస్తున్నానండి. తర్వాత మీకు చూపిస్తున్నాను. నేను ఓవర్ నైట్ అంతా పెట్టేశాను. ఓవర్ నైట్ అంతా తర్వాత మార్నింగ్ తీస్తున్నాను ఈ క్యాండీస్ని. ఇలా మనం తీసుకున్న కవర్ని రిమూవ్ చేసేసి ఒక వాటర్లో ఒక 10 సెకండ్స్ పాటు ఇలా ఉంచి ఐస్ క్రీమ్ని తీస్తే ఈజీగా డిమోల్ అవుతుంది. ఈ క్యాండీ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసేటప్పుడు మనం తీసుకున్న మ్యాంగో జ్యూస్ని ఎక్కువగా మరిగించొద్దు, ఒక్క పొంగు వచ్చే వరకు మరిగిస్తే సరిపోతుందండి. మనం ఎక్కువగా మరిగిస్తే ఇలా ఈ క్యాండీస్ అనేవి అస్సలు ఫామ్ అవ్వు. అలా మీరు ఎలా అయితే పెట్టారో అలా వాటర్ వాటర్గానే ఉండిపోతాయి. ఈ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకొని మీరు క్యాండీస్ ప్రిపేర్ చేస్తే అచ్చం బయట కొన్నట్టుగానే వస్తాయి. చూస్తున్నారు కదా, నాకైతే అచ్చం బయట బండి మీద కొన్నట్టుగానే పైన కొంచెం క్రీమీ క్రీమీగా జ్యూసీ జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి.
మా ఇంట్లో వాళ్ళైతే వీటిని చాలా ఇష్టపడ్డారండి. కచ్చా మ్యాంగో ఫ్లేవర్తో అచ్చం మనం బయట కొన్నట్టుగానే వచ్చాయి నేను ప్రిపేర్ చేసిన క్యాండీస్. ఈ సమ్మర్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ఎక్కువగా తినడానికి ఇష్టపడేది వచ్చేసి ఐస్ క్రీమ్సే అండి. బట్ అవి బయట అంత బాగుండవు అండ్ హెల్త్కి కూడా అంత మంచిది కాదు. మరి ఇంట్లో పిల్లలు బయట ఐస్ క్రీమ్స్ తినకుండా ఒకసారి మీరు కూడా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు. మరి వీడియో కనుక నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.